శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మాతాపితృగురుచరణారవిందాభ్యాం నమః. MAHARSHI VAANI కుటుంబ సభ్యులకు ఆదర స్వాగతం. ఈరోజు సాధారణంగా మనం వార్షికంగా అనేకమైన పండుగలు సనాతన ధర్మంలో మనం ఆచరిస్తూ ఉంటాం. ఈవేళ పండుగల పరమార్థంలో సంవత్సరానికి దసరాని, వినాయక చతుర్థిని ఇలా ఒక నవరాత్ర దీక్షగా చేసే పండుగలలో వారాహి నవరాత్రోత్సవములు, గుప్త నవరాత్రులని, గుహ్య నవరాత్రులని వీటికి పేరు. గోప్యంగా ఉండేవి కనుక గుప్త నవరాత్రులు అన్నారు. ఇక్కడ వారాహి వీర్యనందిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత లలితా సహస్రం చెబుతోంది. ఏమండి, ఏమిటి? సమస్తమైనటువంటి ప్రాణికోటి ఆధారభూతమై ఉండేటటువంటిది ఏమిటి అంటే భూమి. అంటే నీటిలో, ఆకాశంలో, అంటే శూన్యంలో, శూన్యము అనగానే గాలి అనుకుందాం కాసేపు. వీట్ల మీద జీవులు లేవా? పరాన్న భుక్కులు అంటే, పరాన్నం అంటే ఈ గోమారు, దోమ, రక్తము అవి పీల్చి బతికేటటువంటి జీవులు. ఇవన్నీ కూడా మరి పరాన్న భుక్ అంటే ఏదో ఒక జంతువు మీద బతికి గోమారు రక్తం పీల్చి అక్కడే బతుకుతుంది. ఏమండి, మరి ఇలా అనేక జీవులు ఉన్నాయి కదా. నల్లి మనిషి రక్తం పీలుస్తుంది, మంచంలో ఉంటుంది నల్లి, పేను తలలో ఉంటుంది. మరి ఇవన్నీ పరాన్న భుక్కులే. ఇవన్నీ ఎవరి మీద ఆధారపడుతున్నాయి? ఇంకొక జీవి మీద ఆధారపడుతున్నాయి. ఆ జీవి ఎక్కడ సంచారం చేస్తుంది అంటే భూమండలం పైన. మరి ఈ భూమండలం మీద బ్రతికే జీవి భూమిలో దొరికే వస్తువుల్ని తిని, పదార్థాలని తిని అది మనుగడ సాగిస్తున్నప్పుడు దాన్ని ఆశ్రయించిన జీవులు కూడా దీని నుంచి లభించేవే తింటున్నాయి. అలాంటప్పుడు భూమి, ఆ మండలము ఆధారంగా బతుకుతోంది. జీవకోటంతా కూడా ఈ భూమండలము ఆధారంగా బతుకుతోంది. ఏమండి, ఇలా బతుకుతున్న జీవజాలమునకు మూలాధారమైన తల్లి ఎవరో ఆమె భూమాత. అలాంటి భూదేవిని మనము ఉదయం లేవగానే, సనాతన ధర్మం గొప్పతనం ఏంటంటే వాడు చేసే ముందు, చేసిన తరువాత, చేసేటప్పుడు తంద్రాస్థితిలో ఉండి ఆ జీవము ప్రతిదానిలోనూ దైవాన్ని చూసే లక్షణం ఇది. అలా భూమిని ఆశ్రయించి ఉండే దేవత ఎవరైతే ఉన్నారో ఆ దేవత పేరు వారాహి.
మొట్టమొదటి చెప్పుకున్నాం, విశుక్రప్రాణ హరణ వారాహి వీర్జనందిత లలితా సహస్రంలో ఉండే ఒక నామం. ఏమిటి అంటే ఇక్కడ మనం మన కంటికి కనపడేటటువంటిది పంది ముఖంతో ఉంటుంది ఆ దేవత. అండి కుక్కని, పందిని, పిల్లిని ఇహ ఇది అది అని లేదు. సనాతన ధర్మంలో ప్రతిదాన్ని పూజ చేయడం అని అంటే ప్రతిదానిలోనూ దర్శనం చేసుకునేది దేవత, దర్శనం చేసుకునే ధర్మం ఏదుందో అది సనాతన ధర్మం. ఇక దానికి ఇంకా భేదమే లేదండి. ఇలా ఈ వారాహి నవరాత్రములు అలాంటి తల్లి ఉద్భవం ఎలా అనే దానికంటే ముందు మనం ఆ తల్లి మనకు అనుగ్రహించేటటువంటి ఏ ఏ అద్భుతాలు ఉన్నాయో అవి ముందర తెలుసుకుందాం. ఎందుకంటే అనేకమైన విషయాలు అంటే ఒక కథ, కాల్పనిక కథ, జగత్తు. ఈ జగత్తులో ప్రతి మనిషికి వాడి దృష్టికి గోచరమయ్యేది, కంటికి కనబడేది, మనస్సుకి తోచేది, ఎవరో చెప్పినది, పురాణ వాంగ్మయంలో ఉన్నది, వేద వాంగ్మయంలో ఉన్నది సమీకరించి సముపార్జించి దానిని వాటి దేని దృష్టితో చూస్తాడు. ఇప్పుడు గణపతి ఉన్నారు. ఆ గణపతి మూలాధారే స్థితోసి నిత్యం, నిత్యము మూలాధారంలో ఉండే ఆ స్వామిని పార్వతీ అమ్మవారు తన మేన నిలిచిన నలుగు పిండితో చేసిందన్నారు కొంతమంది. మరొకరు దైత్యమూర్ధము, ఎవరో గజాసురుడని రాక్షసుడిని సంహరిస్తే నా శిరస్సు ముల్లోకములు పూజనీయమవ్వాలని వాడు వరం కోరితే అది ఈ బాలుడి శిరస్సు కథించారని ఒక కథ. ఇలా 100 కథలు ఉన్నాయి దాని గురించి. ప్రతి కథ చాలా ఉదాత్తమైనది, మహోన్నతమైనది. అలా ఈ వారాహి తల్లి చరిత్ర ఆ పురాణ వాంగ్మయంలో అద్భుతమైన కథలు మనకి గోచరిస్తాయి. ఇప్పుడు ఆ కథలన్నిటినీ సమీకరించి మనం మాట్లాడుకోక్కర్లేదు. భూమిని రక్షించటానికి భూమండలంలో ఉన్న ప్రతి జీవి బాగుండడం కోసం ఉద్భవించిన తల్లి వారాహి. ఈవిడ కాశీ అధిష్టాత్రి. ఏమండి, కాశీని రక్షించేటటువంటి తల్లి అంటే కాశీనే రక్షిస్తుంది అంటే కాశీ ఏంటి? అహం కాశీం గమిష్యామి. చాలా వందల సార్లు మనం మాట్లాడుకుంటాం దీని గురించి. అసలు సనాతనం గురించి ఎవరైనా ఒక ప్రసంగం ఉంటే రెండు విషయాలు మాట్లాడుకోవాలి. ఒకటి కాశీ గురించి, రెండు గంగ గురించి, మూడు గోవు గురించి. ఈ మూడు విషయాలు మాట్లాడకుండా అసలు సనాతనంలో ప్రసంగమే లేదు.
అప్పుడు ఈ వారాహి కాశీ అధిష్టాత్రి, అలాంటి వారాహి ఆ తల్లిని మనం ఇక్కడ, ఎందుకంటే మండలం భూమి, ఆవిడ క్షేత్రం అది, నాగుల క్షేత్రము, నాగదేవతా క్షేత్రము భూమండలం. అలాగే వారాహి తల్లి యొక్క అధివసించి ఉండేటటువంటి భూమండలం ఆవిడది. ఈ భూమండలంలో ఉండే ప్రతీదీ కూడా ఏదైనా ఆధారం మనం తినాలి అంటే ఆవిడని స్మరించకుండా తినడానికి లేదు. అలాంటి తల్లి ఈ పంటలకు లేదా కందగడ్డలు, ఏదైనా గడుసుగడ్డలు, చిలకడ దుంపలు, చెరకు, భూమి నుంచి లభించే ప్రతి వస్తువు, ప్రతి తిని పదార్థం కానీ జలము ఉత్పత్తి, ఏమంటే నీరుంది కదా, దానిని ఉద్భవింపజేసే తల్లి కూడా ఆవిడేట. జలాన్ని నిరోధించే తల్లి కూడా ఆవిడే అన్నారు. ఇక్కడ వారుణానవాకములు చెబుతూ లేదా వరుణదేవుణ్ణి అర్చన చేసి దేవతా సార్వభౌమత్వం బ్రహ్మాండమైన వర్షాన్ని కురిపించవచ్చు అని శాస్త్రం చెబుతోంది. దానితో పాటు వరాహ అర్చనం చెయ్యటం వలన, దానిని తృప్తిపరచటం వల్ల కూడా సకాలములో వర్షములు కురుస్తాయని శాస్త్రం చెబుతోంది. అలాంటి తల్లిని ఇవాళ ఆవిడ లలితా సహస్రనామంలో లలితా పరమేశ్వరి యొక్క ప్రధాన అధ్యక్షురాలు, సైన్యానికి అధిపతి ఆవిడ. ఏమండి, ఆవిడ దండనాయకి అని పేరు. దండమును ధరించినటువంటి తల్లి, దండించేటటువంటి తల్లి. దేనిని దండిస్తుంది అంటే ఎవరైతే మంచి ఆలోచనలు లేని వాళ్ళు ఉన్నారో, సనాతనానికి లేదా ఈ హైందవ సనాతన ధర్మంలో ఉండేటటువంటి ఏదైనా విషయమును గురించి మాట్లాడేటప్పుడు దానిని నిరోధించేవాళ్ళు, అంటే మంచి విషయాలను బోధించే సమయంలో దాన్ని నిద్రాణం చేసేవాళ్ళు, విమర్శించేవాళ్ళు, సద్విమర్శ కాకుండా విమర్శించే వాళ్ళు ఎవరున్నారో వీళ్ళందరినీ కూడా సంహరించే తల్లి. అంటే ఆవిడ సంహారిణి కాదండి, వాళ్ళ ఆలోచనలను తిర్యముఖం చేసేస్తుంది, వెనక్కి పంపిస్తుంది. పంపించి వాళ్ళలో ఒక ప్రస్ఫుటంగా సనాతనం పైన ఒక మంచి ఆలోచనలు రావటానికి వారాహి చాలా గొప్పదైనటువంటి అంశముగా, గొప్పదైనటువంటి పోకడగా నిరూపింపబడినటువంటి తల్లి. అలాంటి వారాహి ప్రతినిత్యము కూడా మన స్మరణలో మనం ఈ నవరాత్రములలో ఆషాఢమాస శుక్లపక్ష ప్రతిపత్తు నుంచి ప్రారంభమై 9 రోజుల పర్యంతము జరిగే ఈ వారాహి నవరాత్రులలో ఎవరైతే ఆ తల్లిని చరకు గడలతో ఆ భూమి నుంచి లభించే దుంపలన్నీ కూడా అక్కడ గుట్ట కింద పోసి ఆవిడికి నివేదన చేస్తారు. గుండ్రటి పదార్థములు అంటే ఉండే వాటిలలో బూరెలని, అలాగే కుడుములని, అపూపములని, పల్చని పదార్థాలు కాదండి, గుండ్రంగా ఉండేటటువంటివి ఏమన్నా లడ్డుకములు ఏమండి, ఇలా ఏవైతే గుండ్రంగా ఉండే ఉన్నాయో ఇవన్నీ ఆవిడికి చాలా అత్యంత ప్రీతికరమైనటువంటి. ఇక నవరాత్ర దీక్ష అంటారా? ఇప్పుడు ఈవేళ చాలామంది ఏమండి మేము వారాహి నవరాత్రులు చేద్దామనుకుంటున్నాం, ఇది గుహ్యాతి గుహ్య గోప్త్రీం, గుహ్యాతి గుహ్యమైనది, చాలా గోప్యమైనటువంటిది అని చెప్పబడుతోంది. మరి అలాంటప్పుడు బహిరంగంగా చేయడం ఏంటి నవరాత్రులు? ఎవరు చేస్తారు? ఇది గుహ్య నవరాత్రులు, చాలా గోప్యమైన నవరాత్రులు అని చెబుతున్నప్పుడు నువ్వు బహిరంగంగా దీనిని ఎలా చేస్తావు? చెయ్యటానికి కూడదు అని చెప్పింది. మరి ఏం చెయ్యాలి? ఈ నవరాత్రములలో మనం చేయాల్సిన పని ఏమిటి అంటే, నీ అంతరాత్మ గురించి నువ్వు శోధన చెయ్యడం ఏదైతే ఉందో అది ఈ గుప్త నవరాత్రుల యొక్క ప్రాముఖ్యత. నీలోకి నువ్వు చూసుకో అంటే నిన్ను నువ్వు ఎరగటమే నవరాత్రి అన్నారు ఇక్కడ. ఈ బాహ్య నవరాత్రులు ఉన్నాయి, వినాయక చతుర్థిని, శ్రీరామనవమిని, దేవీ నవరాత్రములని, వసంత నవరాత్రములని, ఇవన్నీ బహిరంగం. కానీ ఇవి అంతరంగంగా నీలోకి నువ్వు చూసుకోవడం ఏదైతే ఉందో అది చాలా గోప్యమైన నవరాత్రి అని పేరు. నాలోకి నేను చూసుకోవడము అంటే ఇక్కడ ప్రతినిత్యము కూడా ఆ నామమును స్మరిస్తూ ఉండడం, భూమిని గురించే ఆలోచించటం. ఈ మండలం లేదనుకోండి మనకు కొన్ని కోట్ల అద్భుతములు దూరం అయిపోతాయి భూమండలం లేకపోతే. అలాంటప్పుడు ఈ భూమండలం ఉండాలంటే ఆ సూకరం పంది ఏదైతే ఉందో వారాహి, ఆ ముఖం, ఆ ముఖాన్ని ఆరాధన చేయడం. ఎలా ఆరాధన చేయాలి అంటే, ఈవేళ ప్రస్ఫుటంగా చాలా చోట్ల ఊరికి దూరంగా ఉండే ఆ జీవిని దానికి ఇష్టమైన భోజనములు పెట్టాలండి. ఇదేంటండి మేము వెళ్ళి ముట్టుకోవచ్చా, మరి అది చాలా శుద్ధము కాని ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటుంది కదా అంటే, నువ్వు దానిలో ఉన్న మంచి గుణమును చూడు.
దానిలో ఉన్న విశిష్టతని చూడు. ఇప్పుడు సర్పం ఉంది, అది ఎక్కడో పుట్ట వల్మీకం దాంట్లో ఉంటుంది, అది కరుస్తుంది, అది విషం దానిలో ఉంది. కానీ నువ్వు వెళ్ళి నీ అవసరం గడుపుకోవటం కోసం, నీకు మంచి జరగడం కోసం, నీకున్న రాహుగ్రస్తము కేతుగ్రస్తము ఇవి తొలగడం కోసం సర్పాన్ని ఎలా ఆరాధన చేస్తున్నావో అలాగే వారాహిని, దానికి ఇష్టమైన పదార్థం పెట్టు. కుక్క ఉంది, అది కరుస్తుంది అని కాలభైరవం అని అర్చన చేస్తున్నావు అంటే ఇక్కడ దాని గుణమును నువ్వు చూడకుండా దానికి ఇష్టమైన పదార్థం పెట్టి దూరంగా వచ్చి నమస్కారం చేసుకోవడమే. తద్వారా అది నీకు అమూల్యమైన వరముల జల్లులను కురిపిస్తుంది, ఇందులో ఏం సందేహం లేదు. అందువల్ల MAHARSHI VAANI ప్రేక్షకులందరూ కూడా విద్యుక్తంగా ఎక్కడైతే వారాహి నవరాత్రులు వాళ్ళు ముఖ్యంగా చేస్తూ ఉంటారో అర్చక స్వాములు, వాళ్ళ వద్దకు వెళ్ళి మీకు తోచిన ఏదైనా మీ అవసరమును బట్టి మీ కోరికను నెరవేర్చుకోవటం కోసం అక్కడికి వెళ్ళి వాళ్లకు సాగిలపడి నమస్కృతులై అర్చక స్వాములతోటి, అయ్యా మాకు ఈ అవసరం ఉంది, అందువల్ల ఈ అవసరానికి మీరు కొంచెం మాకు సహకరించ ప్రార్థన అని వాళ్ళకు మీ గోత్రనామములు ఇచ్చి, మీరు వాళ్ళు పూజ చేసే సమయంలో కూడా మీ పూజా మందిరంలో మీరు ఆ 9 రోజులు కూడా అక్కడ జరిగే అర్చనకు మీరు కూడా ఒక వంతు చేయి సాయం చేయండి. ఇంట్లో కూర్చున్నారు మీరు, వీలు పడలేదు వెళ్ళడానికి, అందువల్ల అంటే 9 రోజులు అక్కడికి వెళ్ళి కూర్చోలేం కదా. ఈ 9 రోజులు ఇంట్లో ఉండి మళ్ళీ మీరు కలశాలు ఏదో చాలామంది వేళ వారాహి అష్టకమని, స్తోత్రమని, రహస్య వారాహి స్తోత్రములని పారాయణలు చేస్తున్నారు. అవంత శ్రేయోదాయకం కాదండి. ఎందుకు అంటే అవి ఉపదేశం ఉండాలి. తల్లి ఎప్పుడు కుపుత్రో జాయేత క్వచిత్ కుమాత అనభవతి, తల్లి దుర్మార్గురాలు కాదు, కానీ బీజాక్షర సంపుటితో ఉండినటువంటి వాటిని మనం స్మరించతగ్గవి, స్మరించుకోతగ్గవి, స్మరించేలా ఉన్నవి, పలికేలా మనకు తేలికగా ఉంటేనే వాటిని అధ్యయనం చేయాలి. అక్కడ ఏదో పుస్తకంలో దొరికింది దాన్ని నేను చదివేసేస్తాను అంటే అందులో ప్రింటర్ వాడేవో తప్పులు చేసి ఉంటాడు. అక్కడ రేభకారం పడాల్సిన చోట ఏదో మకారం పడుతుంది, క్షమా అన్న చోట క్షపరా పడుతుంది, అదే చదువుతాం. మనకి వేళ సంస్కృత భాషా జ్ఞానం కొంత లోపం ఉంది కదా, అందువల్ల తెలుగులో ఉంది నేను చదివేస్తాను, హిందీలో ఉంది లేదా ఇంగ్లీష్లో ఉంది, ఓ లాంగ్వేజ్ నాకు వచ్చు కదా అని అంటే దాని అర్థము మారిపోతుంది. అలా అర్థం మారినప్పుడు దాని వ్యతిరేకత కూడా మన మీద పడుతుంది. 24 గంటలు నెగిటివ్ మాట్లాడితే అది తథాస్తు అయిపోతుంది. అందువల్ల తగు జాగ్రత్తతో ఏదైనా మంత్ర అనుష్ఠానము చేసేటప్పుడు దానిని మనం స్మరించుకునే బదులు గట్టి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి ఇచ్చి, అయ్యా మా బదులు మీరు ప్రార్థన చేయండి అంటే వాళ్ళు చేస్తారు. వాళ్ళు అదే అందుకే ఉన్నారు. వాళ్ళు బ్రాహ్మణోత్తములు, వేద విధులైన విప్రులు, అర్చక స్వాములు. వాళ్ళు ఎందుకున్నారు? మన తరఫున పనులు చేయడానికి ఉన్నారు, మన గురించి ప్రార్థన చేయడానికి ఉన్నారు. భగవంతుడు వాళ్ళని సృష్టించిన అందుకే, ఇంకా దేనికి కాదు. అందువల్ల అర్చక స్వాములు, బ్రాహ్మణోత్తములు, వేద విధులు, వేద వాంగ్మయాన్ని అధిష్ఠించిన వాళ్ళు, చదివిన వాళ్ళు, ఆర్తితో దాని గురించి ప్రార్థన చేసే పెదవులు ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో భూరి దీక్షణ మనకు తోచింది ఇవ్వడం, అయ్యా మా గురించి కూడా మీరు చేయండి అన్నాం. మీరు ఏ సమయంలో చేస్తారో చేస్తే మేము ఆ సమయంలో ఇంట్లో కుదురుగా కూర్చుంటాం. ఎందుకంటే వాళ్ళు అర్చన చేసే సమయంలో నువ్వేదో ఇక్కడ ఇంట్లో చేస్తున్నావు అనుకోండి, వ్యతిరేక్తమైన ఫలితాన్ని ఇచ్చేస్తుంది. అందువల్ల ఇవన్నీ కూడా ఇండికేషన్స్. ఈ నవరాత్ర దీక్షలో ఎలా ఉండాలి, గుహ్య నవరాత్రులు కనుక మనం చేయటానికి అర్హత లేనిది, ఎందుకంటే ఆ నియమాలు మనం పాటించలేము. అందువల్ల పాటించేవారు ఉన్నారు కనుక వాళ్ళకి మనం తగిన వ్యవహారం ఇచ్చి గోత్రనామాలు ఇచ్చి ప్రార్థన చేయించడం వలన అద్భుతాలు చవి చూడవచ్చు. అందువల్ల వారాహి లలితాదేవి యొక్క సైన్యాధ్యక్షురాలైన వారాహి ఆ తల్లి మనకు అనేకమైనటువంటి భూమండలము నుంచి వచ్చే ఆ అద్భుతాలను మన శరీరమునకు, మన కుటుంబాలకు అందజేయాలని కోరుకుంటూ శుభం.